హలో అండి, welcome back to our channel. ఎలా ఉన్నారు అందరూ? ముందుగా అందరికీ గురు పౌర్ణమి శుభాకాంక్షలు. ఎక్కడికి వెళ్తున్నాను అనుకుంటున్నారా? ఈరోజు గురు పౌర్ణమి సందర్భంగా మా ఊర్లో ధుని ఓపెన్ చేశారనమాట. అందుకని స్వామిని దర్శించుకోవడానికి గుడికి వెళ్తున్నాను. ఇంకా లేట్ ఎందుకు, నాతో పాటు మీరు వచ్చి ఒకసారి స్వామిని దర్శనం చేసుకోండి. నా పర్సనల్గా అయితే one of my favourite god అనమాట సాయిబాబా. నాకు ఏదన్నా కావాలి అనిపించినప్పుడు ఒక్కసారి బాబాకి దండం పెట్టుకొని సాయిబాబా చరిత్ర చదువుతాను. పారాయణం అయిపోగానే కన్ఫర్మ్గా నా కోరిక అయితే నెరవేరుద్ది. పారాయణం చదవంగానే కోరికలు నెరవేరుతాయా అనుకోవచ్చు మీరు కూడా. ఎవరి నమ్మకం వాళ్ళది కదండి. నా వరకు అయితే ప్రతిసారి ఇలాగే జరుగుతుంది. మీలో ఎంతమందికి బాబా అంటే ఇష్టం? కామెంట్ చేయండి. వీడియో కనుక నచ్చితే ఓం సాయి అని కామెంట్ చేయండి. గురు పౌర్ణమి సందర్భంగా కోలాటం ఏర్పాటు చేశారు, అలాగే భారీ అన్నదానం కూడా.
దైవం తల ఊపుతుంది కాదా, దైవం తల ఊపుతుంది కాదా.
ఇది ఈరోజు వ్లాగ్. ఎలా ఉందో కామెంట్ చేయండి. అలాగే మన ఛానల్ ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. That's all. Thanks for watching. Bye.